నమస్కారం. ముందుగా PS VGR NEWS ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే పెద్దరాజా యాచేంద్ర 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో రాజా అభిమానులు, రాజకీయ నేతలు పాల్గొని నివాళులు అర్పించారు. యాచేంద్ర మనవడు వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర ఆధ్వర్యంలో వెంకటగిరి రాజా ప్యాలెస్ నుంచి కైవేల నది తీరం వరకు ర్యాలీగా జరిగింది. అనంతరం పెద్దరాజా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రజలతో ఎప్పుడు కలిసి ఉంటూ వెంకటగిరి అభివృద్ధికి కృషి చేస్తామని వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర తెలిపారు. అనంతరం ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
తృప్తిగా అందరూ కూడా మన క్రాస్ రోడ్ వద్ద జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనాలని మీకు అందరికీ ఇందు మూలంగా చాలా ఆనందదాయకంగా ఈరోజు V.V.R.K. యాచేంద్రుల వారు మన సంస్థానాధీశులు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకరిని పలకరించే మన సర్వజ్ఞ యాచేంద్రుల వారు అదేవిధంగా క్రాస్ రోడ్ మీ అందరి యొక్క ఈరోజు సర్వజ్ఞ యాచేంద్రుల వారు వారి యొక్క ద్వారా ఈరోజు మన వెంకటగిరిలోని రైతులు అనేక మంది ఈరోజు మన రాజాగారి మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ మన వెంకటగిరి సంస్థానం ఈరోజు వారి యొక్క మనవడు గౌరవనీయులు ప్రముఖులు మరి చుట్టుప్రక్కల ఉన్న వారందరూ కూడా ఎంతో గొప్పగా వీరందరికీ కూడా కృతజ్ఞతాభివందనలు. ఈ మనవడు మురళీధర యాచంద్రుల వారు వారి యొక్క తాత ఇక్కడ పాల్గొంటున్నారు. ఈరోజు అన్ని చోట్ల అందరూ సక్రమంగా పాల్గొని వారి యొక్క వీరందరూ కూడా సహృదయంతో మంచి మనసుతో అందరూ రావాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని మన వెంకటగిరి సంస్థానాధీశుల జన్మదిన సందర్భంగా మీరందరూ.
ఆయన విగ్రహానికి కుమార్ రాజా సర్వ కుమార యాచార్య వెంకటగిరి పెద్దరాజా ఆర్కే యాచేంద్ర 101వ జయంతి వేడుకల సందర్భంగా.
సరిగ్గా నిలబడలేదు నా ఇటు చేసేటప్పుడు చూసా.
జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా శ్రేయోభిలాషులకి, మా తాతగారి అభిమానులకి, వెంకటగిరి పౌరులకి, మీడియా వాళ్ళకి అందరికీ నేను శిరస్సును వంచి నమస్కరిస్తున్నా. మా తాతగారు స్వర్గస్థులయ్యి దాదాపు 15 సంవత్సరాలు అవుతుంది. 2010 జూన్ మాసంలో వారు స్వర్గస్థులయ్యారు.
15 సంవత్సరాలు అవుతున్నా ఇంకా వారి పైన అభిమానం ఇంతమంది పెట్టుకొని పిలవంగానే వారి జయంతి అలా ఇప్పుడు జన్మదినం అనలేము కాబట్టి జయంతి కార్యక్రమానికి ఇంతమంది వారి ఇంటి సొంత కార్యక్రమాలను కూడా వదులుకొని వచ్చినందుకు నేను చాలా వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మర్చిపోలేను. ఈ జయంతి కార్యక్రమాలు మా తాతగారు చనిపోయినప్పటి నుంచి 1వ సంవత్సరం నుంచి కొందరు మా శ్రేయోభిలాషులను కలిసి చేస్తూ వచ్చాం. దాదాపు 15 సంవత్సరాలు. కొన్ని సంవత్సరాలు ఇది నవంబర్ నెలలో వస్తుంది కాబట్టి వర్షాభావం పరిస్థితి వల్ల ఒక విధంగా అనుకూలించినప్పుడు మరొక విధంగా చేస్తున్నాం. అంతేగాని ఇది ఈ కార్యక్రమానికి ఎటువంటి వేరే కోణాలు లేవు. ఈ కార్యక్రమం తాతగారి జయంతి అనేది ఆ స్టాచ్యూ పెట్టిన రోజు నుంచి, స్టాచ్యూ కూడా ఈ వెంకటగిరి ప్రజలందరూ కలిసి పెట్టిందే. ఎందుకంటే మా తాతగారు ఎప్పుడు ఒకటే ఆయన నమ్ముకునేది, వెంకటగిరి ఉన్నంత వరకే మాకు మర్యాద, మేము వెంకటగిరిలో ఉన్నంత వరకే మాకు మర్యాద అని చెప్పేవారు. మాకు వారు చెప్పింది ఒకటే, ఏ రోజుకి వెంకటగిరి వదలొద్దు, వెంకటగిరి వదిలితే మనకు మర్యాద ఉండదు. వెంకటగిరి బాగు కోసం, మేలు కోసం మనం సావశక్తిలా ప్రయత్నించాలా. మనకి ఎంత కష్టం వచ్చినా ఈ ఊరిని ఏర్పాటైనప్పటి నుంచి మన తాతలు ముత్తాతలు అందరూ అవసరమైతే ప్రాణత్యాగాలు కూడా యుద్ధాల్లో చేశారు. కానీ కాబట్టి ఈరోజు వెంకటగిరి కోసం మన వంతు వెనకాడకుండా ఖచ్చితంగా మనం చేయాలా అనేది వారు మాకు చిన్నప్పటి నుంచి చెప్పేవారు. దాంతోపాటు అబద్ధం ఆడరాదు, ఎవరికి నొప్పి కలిగించినా మృదువుగా నిజమే చెప్పాలి కానీ ఎన్నడూ అబద్ధం చెప్పకూడదని వారు నమ్మిన సిద్ధాంతం అది. రెండోది, మా కుటుంబం ఇంత మాత్రం ఉన్నామంటే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి ఆ దయ కూడా వారి వల్లే వారి 100వ జయంతి ఈ సంవత్సరం ఆ వారి దయ కూడా మా పైన ఇంతవరకు ఉందంటే అది మా తాతగారు చేసిన పుణ్యమే. కాబట్టి మేము మా కుటుంబం వారిని ఎన్నటికీ మర్చిపోలేము. వారు ఎప్పుడు వారు వెంకటగిరికి చేసిన సేవ ఇంతమంది గుర్తుపెట్టుకున్నారంటే దానికి మేము మా కుటుంబం అంతా, నేను కానీ మా నాన్నగారు కానీ మా చిన్నాన్నగారు కానీ మా ఇతర కుటుంబ సభ్యులు అందరూ కూడా మీ అందరికీ రుణపడి ఉంటాం. వారు చెప్పిన సిద్ధాంతం ఏదైతే వెంకటగిరి బాగు కోసం సర్వదా పాటుపడాలని వారు చెప్పిన సిద్ధాంతం మేము మర్చిపోము. మా శక్తి ఉన్నంత వరకు వెంకటగిరి ప్రాంతం అభివృద్ధి కోసం మేము మా శక్తితో కృషి చేస్తామని ఈ సందర్భంలో హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దరాజా గారంటే మన వెంకటగిరి పెద్ద కుటుంబానికి పెద్ద. అంటే ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్లుగా కుల మతాలకు అతీతంగా వెంకటగిరి నియోజకవర్గానికి రారాజుగా ఉండి లాస్ట్ రాజరికం అనుభవించి సింహాసనం అధిష్ఠించిన వ్యక్తిగా మనందరికీ కూడా కుటుంబ పెద్దగా ఉన్నటువంటి ఈరోజు ఆయనకి మనం ఈరోజు ఈ నివాళులు అర్పించడం నిజంగా మన వెంకటగిరి మనకు మనం ప్రతి ఒక్కరూ మన కుటుంబ సభ్యులకి మనం ఈరోజు నివాళులు అర్పించినంత ఆనందంగా ఉంది. మన సర్వజ్ఞ కుమారి యాచేంద్ర గారి ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఈరోజు వెంకటగిరి ప్రజలందరి ఆధ్వర్యంలో మన ఈరోజు ఈ ఘన చరిత్ర కలిగినటువంటి రాజాగారి ఈ వర్ధంతి, ఈ జయంతి సందర్భంగా మనం ఈ ఘన నివాళులు అర్పించుకోవడం నిజంగా మనందరికీ వెంకటగిరి వాసులుగా గర్వపడాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు వెంకటగిరి సంస్థానాధీశులు అనేక రకాలైనటువంటి గుప్త దానాలు చేసినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఈరోజు వెంకటగిరి అంటే ఈ బ్రిడ్జి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇటు లోపలికి వరకే వెంకటగిరి ఉండేది. మన జాతర కూడా వెంకటగిరి పంచాయతీ ఇక్కడ వరకు లోపలే ఉండేది. వెంకటగిరి రాజా గారి గుప్త దానాల వలన ఈరోజు వీవర్స్ కాలనీ కావచ్చు, ఉపాధ్యాయ నగర్ కావచ్చు, ఎన్టీఆర్ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఇవన్నీ వాళ్ళ సొంత ఆస్తులను దానంగా ఇచ్చి ఈ రోజు వెంకటగిరి డెవలప్ అవడానికి ముఖ్య కారకులు ఎవరన్నా ఉన్నారు అంటే అది వెంకటగిరి రాజా గారు అని చెప్పుకోక తప్పదు. నేను ఇటీవల కూడా చాలాసార్లు చెప్తుంటాను, టిఎంఏ నరేంద్ర మోడీ టిఎంఏ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాడు, పేపర్ వేసే అబ్దుల్ కలాం రాష్ట్రపతి అయ్యాడు. కానీ రాజా గారు మాత్రం అవలేరు, ఎవ్వరు కూడా ఆ రాజా గారుగా అవలేరు అంటే ఇది సత్యం. కాబట్టి అటువంటి వ్యక్తి ఆధీనంలో అటువంటి వెంకటగిరి అంటానే మనకు గుర్తొచ్చేది సంస్థానం. ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. 94 ఎలక్షన్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత మన V.V.R.Kయాచేంద్ర చేతుల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన స్వచ్ఛంగా చెప్పిన మాట నాకు, ఓడిపోయిన తర్వాత జాతీయ రాజకీయాలు శాసించి రాష్ట్ర రాజకీయాలు నేలినటువంటి నేను ఈ విధంగా ఓటమి పాలయ్యాను. ఢిల్లీలో మాకు సంబంధించిన వ్యక్తులతో నేను ఏ విధంగా పోయి నేను ఈ విధంగా ఓడిపోయానని చెప్పుకోవడం అవమానం అని కొన్ని రోజులు ఢిల్లీకి పోవడం మానేశాడు ఆయన. తర్వాత ఆయన ఢిల్లీకి పోయినప్పుడు అంట అందరూ పిలిచి, ఏమి జనార్దన్ నువ్వు రాజా ఆఫ్ వెంకటగిరితో అంట కదా ఓడిపోయిందని చెప్పినప్పుడు ఈ వెంకటగిరి రాజా గారి ఘనత భారతదేశ చరిత్రలో వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని జనార్దన్ రెడ్డికి ఢిల్లీలో చెప్పారంటే ఇది ఆయన స్వయంగా మాకు చెప్పిన మాట. అంటే ఇక్కడ మనకు వెంకటగిరి ప్రజలకి మన రాజా గారు చాలా సౌమ్యంగా ఉంటారు కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళ విలువ తెలియదు. కానీ వాస్తవంగా భారతదేశ చరిత్రలో అప్పుడు గోల్కొండ నవాబుల హయాంలో ప్రజల దగ్గరికి వెళ్ళి సంస్థానాధీశులుగా గుర్తింపబడిన సంస్థానాల్లో ఈ వెంకటగిరి రాజరిక సంస్థానం ఒకటి అని చెప్పుకోవడానికి, అటువంటి వెంకటగిరిలో మనం జీవిస్తున్న దానికి మనం గర్వపడాలని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తూ, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన సర్వజ్ఞ గారికి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన దైవ సమానులు. ఎందుకంటున్నానంటే నాకు తల్లిదండ్రులు తర్వాత ఎన్టీ రామారావు, ఈనాటి పెదరాజా గారు దైవ సమానులు. అంటే నేను ఆయనతో కలిసి కొన్ని సంవత్సరాలు దశాబ్ద కాలం పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల మాదిరిగా ప్రయాణించాను. మరి నన్ను కూడా ఆయన ఆ విధంగా ఆదరించారు. రాజకీయంగా ఎందుకు ఆయన గురించి చెప్పాలంటే, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు సైతం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతేనేమి, ముఖ్యమంత్రిగా లేనప్పుడైతేనేమి, రాజావారు వెళ్ళినప్పుడు లేచి స్వాగతం పలికేవాడు. మళ్ళీ తిరిగి బయలుదేరేటప్పుడు కూడా డోర్ వరకు వచ్చి సాగనంపేవాడు. ఉన్నత స్థాయి కలిగిన వ్యక్తి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. మరి నేను ఆయనతో కలిసిన ప్రయాణించిన కొన్ని సంఘటనలు చాలా ఉన్నాయి. రామారావు గారు నాకు రాజకీయ భిక్ష పెడితే ఆ రాజకీయాల్లో కొద్దో గొప్పలో కొంత ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి ఆయన గారికి, వారి పెద్ద కుమారుడి గారికి, ముఖ్యంగా యువరాజా సర్వకుమార యాచేంద్ర గారికి కూడా నేను మర్చిపోలేను. పార్టీలు వేరైనా మనం ఎవరు ఎక్కడున్నా కూడా ఎప్పుడు కూడా మా ఆత్మల్లో ఉంటాడు. నేను ఎప్పుడు ఇటు కారులో వెళ్తున్నా, బండిలో వెళ్తున్నా, ఒకసారి అది చూస్తే ఒక 2-3 నిమిషాలు ఆయనతో కలిసి ప్రయాణించిన కొన్ని సందర్భాలు నాకు గుర్తొస్తుంటాయి. కానీ ఇది వాస్తవం అని చెప్పి నేను కూడా తెలియజేస్తున్నా. మరి నేను ఇంకా ఎక్కువ చెప్పలేను. నేను ఆయన దగ్గర ఏ విధంగా పనిచేసింది అన్నీ కూడా ఈయనకే, అందరికంటే కూడా ఈయనకి ఎక్కువ తెలుసు. కాబట్టి ఇంతకంటే నేను చెప్పలేను, చెప్తే చాలా ఎక్కువే అవుతుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజావారి అభిమానులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.